Hi viewers, politicians తర్వాత సినిమా వాళ్ళని అండ్ సరదాగా బయట రీల్స్ చేసే వాళ్ళని ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ట్రోలింగ్లు విచ్చలవిడిగా చేసేస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడు అవతల వాళ్ళు ఆ రకంగా దొరికితే, అదర్వైజ్ చెయ్యరు. ఏ లేదు ఈయన ప్రొఫెషనల్గా ఉన్నాడు వద్దులే, ఏ లేదు పాప అమ్మాయి బాగానే ఉంది వద్దులే, ఏ లేదు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు వద్దులే, లైక్ ఇలా అనుకుంటారు ట్రోలింగ్ చేసేవాళ్ళు కూడా. ఎథిక్స్ అనేవి అయితే ఉంటాయి ట్రోలింగ్ చేసే వాళ్ళకి. బట్ పొలిటికల్గా ట్రోలింగ్లు చేసే వాళ్ళకి మాత్రం చిన్న పాయింట్ దొరికిన సార్ సాగ సాగు కొడతారు. సో అలా అని చెప్పేసి నేను కొన్ని చూస్తున్నట్టు వదిలేస్తా, కొన్ని చూస్తా జాగ్రత్తగా. ఏదో ఒక మంచి పాయింట్ ఉందరా అంటే నేను ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చి మనకి వీడియో ఫార్మాట్లో ఇస్తూ ఉన్నా. అలా ఇప్పుడు చూడండి, వెనకాల అటాచ్ చేశాను. అదే జగన్ రెడ్డి గారు ఏమంటున్నారండి, ఈవెన్ మన దగ్గర కొంతమంది కింద కామెంట్లు చేసేవాళ్ళు, అసలు వాళ్ళు చూస్తే నిజంగా నాకు జాలేస్తుంది, భయం వేస్తుంది. మే రోడ్లు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డేస్ లేదు, ఇది నేను చెప్తూ ఉంటే జగనన్న పేదలకు దేవుడు ఎందుకంటే పథకాల ద్వారా డబ్బులు ఇస్తున్నాడు. అదే పేదోళ్ళ ఇళ్లల్లో చదువుకొని ఉద్యోగాలు రాకుండా ఉన్న పేదోళ్ళు లేరు. రేపు రోజు వాళ్ళు జగన్ ఓటేస్తారా? వేయరా? వేయరు. డబ్బు తీసుకోవడానికి అలవాటు పడ్డాడైతే వేస్తాడు. ఎవడో ఇచ్చే డబ్బు నాకెందుకు, నేను చదువుకున్నాను, ఒకవేళ నేను చదువుకోకపోయినా పలానా కంపెనీలో ఉద్యోగం వస్తే నేను వర్కర్గా అయినా సరే జాయిన్ అయిపోయి నేను సంపాదించుకుంటా అనుకున్నాడు అయితే వేయడు. ఎందుకు? అదే వెనకాల చెప్పింది, నేను సంవత్సరం కొత్త పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నా, లేదు నేను బటన్కి డబ్బులు ఇస్తున్నా అని చెప్తున్న జగన్ గారు, ఇదిగో పలానా కంపెనీ నేను తెచ్చా, అందులో ఇన్ని వేల మందికి ఉపాధి దొరికింది, వాళ్ళంతా వాళ్ళ కాలం నిలబడి ఇప్పుడు బతుకుతూ ఉన్నారు అని చెప్పమనండి. చెప్పలేరు. ఎందుకంటే ఆయన ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి ఉద్యోగాలు వదిలింది లేదు, ప్రైవేట్ ప్రైవేట్ కంపెనీలు పట్టుకొచ్చి అలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసింది లేదు. కేవలం బటన్ ఒకటి డబ్బులు ఇవ్వటం, నేను ఇస్తా మీరు తీసుకొని నాకు ఓట్లేయండి. ఇక చదువుకున్న వాళ్ళు వేరే చోటకు వలస వెళ్ళిపోవాలి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వీళ్ళకి ముడుపులు ఇచ్చుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందుకులేండి, కడిపించుకుంటే కాళ్ళ మీద పడిద్ది అన్నట్టు నా పరిస్థితి అయితే. ఎందుకంటే స్టిల్ ఇప్పటికి నాకు భలే బాధ వేస్తుంది. నేను గట్టిగా ఏదైనా చెప్తేనా నా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్లు పోతాను, నాదొక బాధ, ఎంత కష్టపడితే కొంచెం సబ్స్క్రైబర్ పక్కకు పోతే ఎలారా బాబు అని. అలా అని చెప్పేసి ఉన్న విషయం చెప్పకపోతే నా మనసు ఒప్పుకోదు. ఒక జర్నలిస్ట్గా ఉండి ఈ మాత్రం చెప్పకపోతే ఎలారా బాబు అని చెప్పేసి. సో నా అదే ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే. ఒక్కసారి ఆలోచించండి, నిన్న ఈనాడు న్యూస్లో కూడా నేను చూసా, ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మీద గుంతల వల్ల, రోడ్లు వెయ్యకపోవటం వల్ల, ఈ రోడ్ల మీద గుంతల వల్ల యాక్సిడెంట్ చనిపోయినటువంటి వాళ్ళు పాపం ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ కుటుంబం ఇప్పుడు ఎంత దారుణంగా ఉన్నాయి. నిన్న మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, I think ఆమె ఎవరో మరి లేడియో మేలో నాకు తెలుదు, పేరైతే ఆడమ పేరు ఉంది. బాబోయ్, ఏమైతే ఒక పెద్ద ఎస్ఎన్ఏ రాసుకొచ్చింది. అసలు చదివి ఓపిక లేక ముందు లేచి చదివేసి ఇంకా చాలండి బాబు అని చెప్పేసి కామెంట్ తీసి పడేసి. రోడ్లట గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, వాళ్ళు ఏం వాళ్ళు రోడ్లు వేస్తే అవినీతికి పాల్పడకుండా రోడ్డు వేస్తే ఆ రోడ్లు ఉండాలి కదా. ఇప్పుడు రోడ్ల మీద గుంతలు పడ్డాయి అంటే గత ప్రభుత్వాలు నాసిరకం రోడ్లు వేసాయి అక్క, గత ప్రభుత్వాలు నాసిరకం రోడ్లు వేసారు అనుకుందాం అక్క. ఈ ప్రభుత్వం కనీసం గుంతలన్నా పూడ్చాలి కదా అక్క, పూడ్చారా? ఆ అక్క ఎవరో నాకు చెప్తున్నా, అమ్మ నేషనల్ హైవేస్ అయినా స్టేట్ హైవేస్ అయినా డిస్ట్రిక్ట్ రోడ్స్ అయినా పంచాయతీ రోడ్లు అయినా సరే ఇయర్లీ వన్స్ మెయింటెనెన్స్ అని ఉంటాయి. కొన్ని రోడ్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోతాయి, ఆ క్లైమేట్ వల్ల కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రాఫిక్ వల్ల, రిమైనింగ్ వాటి వల్ల. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా రోడ్లు మెయింటైన్ చేస్తూనే ఉండాలమ్మా. ఏంటి ఒక ఆర్బీఐ కనుక ఒక నోటు ప్రింట్ కొట్టి మార్కెట్లోకి వదిలితే ఐదారు సంవత్సరాల వరకు ఇంకా అది చినిగిపోయే వరకు చెల్లింపు అన్నట్టు ఈ రోడ్లు అలా కాదు. ఈ రోడ్ల మీద చిన్న గుంతపడ్డ స్కిడ్ అయినా అంతే సంగతులు. సో దయచేసి ఆలోచించండి. అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఒక ఊ అప్పులు ఊబిలోకి నెట్టుతూ రేపటి రోజు రేటింగ్లు పడిపోయి ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్లోకి ఏపీ వెళ్ళేటట్టు ఈ మూమెంట్లో కూడా ఇంకా జగన్కే మేము ఓటేస్తాం, జగన్ పథకాలే మమ్మల్ని బతికిస్తుందని అనుకుంటారా? మీ కళ్ళ మీద మీరు నిలబడి బతికేలాగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేవాడు మీకు కావాలా? మరలా కొంతమంది అంటున్నారు చంద్రబాబు పథకాలంటే మీకు ముద్దే, జగన్ పథకాలంటే మీకు వద్దే అంటున్నారు. అయ్యా చంద్రబాబు ఏమంటున్నాడు? బాబు నేను పథకాల ద్వారా కూడా నేను మీకు ఇప్పుడు జగన్ చేస్తుందే ఇస్తా అమౌంట్, కానీ ఎలాగా సంపద సృష్టించి నేను ఇస్తా, డెవలప్మెంట్ చేసి ఇస్తా. మీరు మీరు ఒకవేళ వేడి నీరులాగా మీరు ఉన్నారనుకోండి, నేను చన్నీళ్ళలాగా యాడ్ అవుతా. లేదు నేను వేడి నీరు లాంటి అనుకోండి, మీరు చన్నీళ్ళగా యాడ్ అంటే మన ఇద్దరు కలిసే ముందుకెళ్దాం అంటున్నాడు ఆయన. నేను ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తా, కంపెనీస్ తీసుకొస్తా, రాష్ట్రానికి ఆదాయం పెంచుతా, ఆ వచ్చిన దానిలో మీకు కొంత పంచుతా, మరి కొంతమంది డెవలప్మెంట్ చేస్తా అంటున్నాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో ముఖ్యంగా మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉండేది, మన రోడ్ల మీద తిరిగేటప్పుడు అదంతా ఎలా ఉండేది ఏంటి ఒక్కసారి చూసుకోండి. నేను రెండు మూడు నిమిషాలు దొంగని చెప్పేసి ఫ్లో వెళ్ళిపోతూనే ఉన్నా. సో ఇక్కడ నేను ఆపుతున్నా, మీరేమొద్దు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కంపెనీలు ఎన్ని వచ్చాయి, రాష్ట్ర ఆదాయం ఎలా ఉంది, రోడ్లు ఎలా ఉన్నాయి, బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి, కరెంటు ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఇవి చూసుకోండి. ఇప్పుడు జగన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి ఆయన ఇస్తుంది ఎంత, మీ దగ్గర లాక్కుంటుంది ఎంత, ఆలోచించండి అయ్యా. కాళ్ళు చేతులు ఉన్నాయి, కష్టపడి పని చేసుకుందాం అని చదువుకునే వాళ్ళ చదువుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించండి. చదువుకున్న వాళ్ళైతే ఎక్కడొకట మాకు ప్రైవేట్ కంపెనీ గవర్నమెంట్తో ఉద్యోగం వస్తే మేము బతుకుతాం కదా, బట్ ఆ రకంగా నేను ఏం చేశాడు అనేది ఇది ఆలోచించండి. అంతే తప్ప బటన్ నొక్కాడు, డబ్బులు ఇచ్చాడు, ఇంకేముంది మేము బతికేస్తాం, వద్దా.